నమస్కారం అండి. రాయలసీమ స్పెషల్ అయిన చింతకాయ తొక్కు పచ్చడి తయారు చేసుకుందాం. అన్నంతో కలిపి తింటే అద్భుతమైన రుచి అది. చింతకాయ తొక్కు పచ్చడికి కావాల్సిన పదార్థాలు: 4 మీడియం సైజ్ టొమాటోలు, 10 పచ్చిమిర్చిని తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అందులోనే కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు వేసుకొని మగ్గించుకోవాలి. అలానే మనకు కావాల్సిన చింతకాయ తొక్కును తీసుకొని ఒక స్పూన్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ మగ్గించుకుంటున్న టొమాటో, పచ్చిమిర్చి ఎంత మగ్గిందో చూసుకొని అందులో ఈ చింతకాయ తొక్కును వేసి చల్లారబెట్టాలి. చల్లారిన తర్వాత అవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కోర్స్గా బరకగా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ అయిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని మనం సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చి ఆనియన్స్ని ఆ పచ్చడిలో వేసుకోవాలి. ఎందుకంటే మనకు బాగా క్రంచీగా ఉంటుంది కాబట్టి తినేటప్పుడు మనం ఆ పచ్చి ఆనియన్స్ని వేసుకుంటాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please do subscribe, share and comment to my YouTube channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం రాయలసీమ రుచులని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.